హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే MCEME Military College of Electronics and Mechanical Engineering. So ఇది తిరుమలగిరి లాల్ బజార్ దగ్గర తెలంగాణలో ఉంది. సో దీంట్లో ఏంటంటే మనకి ఏమేమి వేకెన్సీస్ అంటే ఇక్కడ చూడవచ్చు, తిరుమలగిరి, సికింద్రాబాద్, తెలంగాణ. సో దీంట్లో lower division clerk total 5 vacancies ఉన్నాయి. టోటల్ 5 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో 1, EWS 2 and OBC 2. Stenographer total 2 vacancies అన్రిజర్వ్డ్లో. Laboratory assistant total 3, unreserved 1, EWS 1, OBC 1. Civilian motor driver ఒక వేకెన్సీ, అది ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో. Boot maker equipment repairer, so అన్రిజర్వ్డ్లో 2 vacancies, total 2 vacancies అన్రిజర్వ్డ్లో ఉన్నాయి. తర్వాత బార్బర్ 1 వేకెన్సీ ఓబీసీలో. మల్టీ టాస్కింగ్లో అన్ని మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో టోటల్ 25 వేకెన్సీస్. దీంట్లో మనకి 13 వేకెన్సీస్ వచ్చేసి అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి, 2 వేకెన్సీస్ ఈడబ్ల్యూఎస్లో ఉన్నాయి. And SC 2 vacancies, ST 1 vacancy and OBC 7 vacancies. So దీంట్లో 2 ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఒకటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఉన్నాయి. Tradesmen mate total 10 vacancies, 5 unreserved, ఒకటి ఈడబ్ల్యూఎస్, ఒకటి ఎస్టీ, ఒకటి 3 ఓబీసీ అండ్ దాంట్లో ఒకటి ex service man. So total 49 vacancies notification పడింది. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే మనకి లోవర్ డివిజన్ క్లర్క్ అయితేనేమో 12th class plus 35 intermediate plus 35 words per minute typing వచ్చి ఉండాలి. స్టెనోగ్రాఫర్ కూడా 12th class plus transcription వచ్చి ఉండాలి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ వచ్చేసి గ్రాడ్యుయేట్ ఇన్ సైన్స్, సైన్స్లో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. లేదంటే diploma in electrical or mechanical or ఎలక్ట్రానిక్స్లో diploma చేసి ఉండాలి. తర్వాత civilian motor driver 10th class plus driving licence ఉండాలి, civilian driving licence of heavy vehicles. తర్వాత boot maker repairer matriculation plus మనకేంటంటే should be able to carry out all canvas, textile and leather repairs. So repairs work వచ్చి ఉండాలన్నమాట బూట్స్ రిలేటెడ్. తర్వాత బార్బర్, సో బార్బర్లో matriculation plus 1 year experience ఉండాలి. తర్వాత మల్టీ టాస్కింగ్లో 10th class plus 1 year experience desirable, ఇది కంపల్సరీ కాదు కాబట్టి 10th class ఉంటే సరిపోతుంది. ట్రేడ్స్మెన్ మేట్కి 10th class ఉంటే సరిపోతుంది. సో మనకి మనకి ఇక్కడ 1 to 4 వరకు పే లెవెల్ 2 అది. సో మనకంటే lower division clerk and stenographer pay level 2, laboratory assistant వచ్చేసి level 4 and civilian motor driver కూడా level 4, boot maker, barber, multi tasking and వీళ్ళందరికీ లెవెల్ 1. సో ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 25 years ఉంటే సరిపోతుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, పీడబ్ల్యూడీ వాళ్ళకైతే 10 years. So ex service man వాళ్ళకైతే వాళ్ళ సర్వీస్ ప్లస్ 3 ఇయర్స్, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి అయితే 40 ఇయర్స్, మళ్ళీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 45 కూడా ఉంటుంది. సో ఇట్లా కేటగిరీ వైజ్ చూసుకోవచ్చు. అండ్ దీనికి సిలబస్ ఏముంటుంది అంటే, సో ఇక్కడ ఎల్డీసీకి, స్టెనోగ్రాఫర్కి అండ్ ల్యాబ్ అసిస్టెంట్ అండ్ డ్రైవర్కి general intelligence and reasoning 25 questions 25 marks, general awareness 25 questions 25 marks, general English 50 questions 50 marks, numerical aptitude 50 questions 50 marks. So total 150 questions 150 marks. So remaining పోస్టులకి అంటే boot maker, barber, multi tasking and tradesmen mate. So వీళ్ళకి ఏంటంటే same syllabus, general intelligence and reasoning 50 questions 50 marks, general awareness 50 questions 50 marks, English 25 questions 25 marks, numerical aptitude 25 questions 25 marks. So total వచ్చేసి 150 questions 150 marks. So ఇది ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి, నేను అప్లికేషన్ ఫామ్ పంపిస్తాను. ఓకేనా? Thank you.